ఈ రోజు గ్రహబలం అనుకూలంగా ఉంది. చంద్రబలం తోడవడంతో అనుకోని శుభాలు కలుగుతాయి. ఆర్థికంగా అనుకూలమైన రోజు. వ్యాపారులకు నూతన పనులు ప్రారంభించడానికి ఈ రోజు గొప్ప శుభదినం. మనోవాంఛ ఫలిస్తుంది. కుటుంబంతో వినోదాల్లో పాల్గొంటారు. తలిచిన పనులు అప్రయత్నంగా పూర్తవుతాయి. ఉద్యోగులకు శుభాలు కలుగుతాయి. ఈ రోజు అమ్మవారికి కుంకుమ పూజ చేయించండి. విజయాలు సిద్ధిస్తాయి. అనుకూలమైన రంగు ఎరుపు. అనుకూలమైన సంఖ్య తొమ్మిది. వృషభరాశి. ఈ రోజు మీకు గ్రహబలం పాక్షికంగా అనుకూలంగా ఉంది. అనుకోని ధనలాభాలు సిద్ధిస్తాయి. ఈ రోజు మీరు బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. వస్తు వాహన సౌఖ్యాలు కనిపిస్తున్నాయి. వృత్తి ఉద్యోగాలు రాణిస్తాయి. మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. సమస్యల నుండి బయటపడతారు. ఈ రోజు మీరు విజయముహూర్తంలో మీ మనోవాంఛను అమ్మవారికి పూజ చేసి కోరుకోండి. విజయం సిద్ధిస్తుంది. అనుకూలమైన రంగు పసుపు. అనుకూలమైన సంఖ్య తొమ్మిది. మిథునరాశి. ఈ రోజు గ్రహాల అనుకూలత మిశ్రమంగా ఉంది. అనుకోని చిక్కులు ఎదురైనప్పటికీ అమ్మవారి అనుగ్రహం వల్ల మీకు శుభాలే కలుగుతాయి. వ్యాపారులకు, ఉద్యోగులకు అనుకోని ధనలాభాలు, వృద్ధికి అవకాశాలు కలుగుతాయి. ఉద్యోగులు మాట పట్టింపుకు పోవద్దు. తగ్గటం అపజయం కాదు అని గుర్తుపెట్టుకోండి. ఈ రోజు విజయ ముహూర్తంలో మీ కోరికను అమ్మవారి ముందు పెట్టండి. గొప్ప ఫలితాలు కనిపిస్తాయి. అనుకూలమైన రంగు తెలుపు. అనుకూలమైన సంఖ్య ఐదు. కర్కాటక రాశి. ఈ రోజు గ్రహబలం అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యులతో పండుగ వాతావరణాన్ని ఆనందంగా గడుపుతారు. మృష్టాన్న భోజనాలతో బంధుమిత్రులతో ఉల్లాసకరమైన రోజు మీకిది. నూతన వస్త్రాలు, వస్తువులు కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు శుభవార్తలు వినిపిస్తాయి. వ్యాపారులకు కొత్త ఆలోచనలు, నిర్ణయాలు కలిసి వస్తాయి. ఈ రోజు అమ్మవారి దర్శనం చేసుకుని రోజు ప్రారంభించండి. అద్భుతంగా గడుస్తుంది. అనుకూలమైన రంగు కనకాంబరం రంగు. అనుకూలమైన సంఖ్య ఆరు. ఈ రోజు గ్రహబలం అద్భుతంగా ఉంది. ఎటు చూసిన గౌరవ మర్యాదలు కలుగుతాయి. ఆర్థికంగా కలిసివచ్చే రోజు. వ్యాపారులకు అధిక ధనలాభాలకు ఆస్కారం కనిపిస్తుంది. నూతన పెట్టుబడులకు అనుకూలం. అగ్రిమెంట్లకు అనుకూలమైన రోజు. పిల్లల విషయంలో శుభవార్తలు సంతోషాన్ని కలిగిస్తాయి. ఈ రోజు విజయ ముహూర్తంలో మీ లక్ష్యాలను అమ్మవారి ముందు ఉంచి ప్రార్థించండి. ఆ తల్లి మీకు మార్గం చూపిస్తుంది. అనుకూలమైన రంగు లేత పసుపు. అనుకూలమైన సంఖ్య మూడు. ఆ రాశి. ఈ రోజు మీకు గ్రహబలం చాలా అనుకూలంగా ఉంది. ధన, వస్తు, వాహన, వస్త్ర సౌకర్యాలు కలిగే రోజు. మీ జీవిత భాగస్వామి కోసం ఒక విలువైన వస్తువు కొనే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో కీలక నిర్ణయాలకు అనుకూలం. మీరు ఈ రోజు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తుకు బాటలు వేస్తాయి. ఉద్యోగులకు అధికారుల ఆదరణ లభిస్తుంది. ఈ రోజు మీరు అమ్మవారి దర్శనం చేసుకోండి. అమ్మవారికి ఎరుపు పూలతో అర్చన చేయించండి. మీ మనోవాంఛలు సిద్ధిస్తాయి. అనుకూలమైన రంగు లేత గులాబీ రంగు. అనుకూలమైన సంఖ్య ఐదు.
ఆ రాశి ఈరోజు మీకు గ్రహబలం పాక్షికంగా అనుకూలం. దూర ప్రయాణాలు చేపట్టవద్దు. వాయిదా వేసుకోండి. వాహన డ్రైవింగుల్లో జాగ్రత్త అవసరం. చేపట్టిన పనుల్లో జాప్యం కనిపిస్తుంది, కానీ ధనానికి మాత్రం లోటు ఉండదు. నూతన పెట్టుబడులకు ఆలోచన చేస్తారు. భాగస్వాములతో ఇబ్బందులు తలెత్తకుండా చూసుకోండి. వృత్తి నిపుణులకు, ఉద్యోగులకు పనిలో అప్రమత్త అవసరం. అమ్మవారి కరుణ కోసం ఈరోజు కుంకుమ పూజ చేయించండి. ఆవిడ మీకు రక్షణ కలిగిస్తుంది. అనుకూలమైన రంగు పసుపు, అనుకూలమైన సంఖ్య మూడు. ఈ రోజు గ్రహబలం అనుకూలం. తలచిన పనులు అడ్డు లేకుండా సాగుతాయి. అప్పులు తీర్చడానికి ఆలోచన చేస్తారు. ఆదాయం వృద్ధి చెందే అవకాశాలున్నాయి. పెద్దల సలహాలు కలిసివస్తాయి. వ్యాపార విషయంలో ఒక కీలక నిర్ణయం తీసుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఉద్యోగాలకు శుభకాలం. ఈ రోజు మీరు భవిష్యత్తు ప్రణాళికలను విజయముహూర్తంలో పసుపు రాసిన కాగితం మీద రాసి అమ్మవారి పూజలో పెట్టండి. విజయాలు సిద్ధిస్తాయి. అనుకూలమైన రంగు ఎరుపు, అనుకూలమైన సంఖ్య రెండు. ధనురాశి ఈ రోజు గ్రహబలం చాలా అనుకూలం. బంధుమిత్రుల రాక, శుభవార్తలు వినే రోజు. ఆర్థికంగా చాలా అనుకూలం. పాత బాకీలు వసూలవుతాయి. నూతన పరిచయాల వల్ల మీకు శుభాలు, సంతోషం కలుగుతుంది. ఒక శుభవార్తను వింటారు. సమస్యలు పరిష్కారమవుతాయి. ఉద్యోగులకు శుభవార్తలు వినిపిస్తాయి. ఈ రోజు ఉదయమే తలస్నానం చేసి అమ్మవారికి అర్చన చేయించండి. మీకు శని బాధలు తగ్గి మరిన్ని శుభాలు కలుగుతాయి. అనుకూలమైన రంగు కనకాంబరం, అనుకూలమైన సంఖ్య ఆరు. ఈ రోజు గ్రహబలం అనుకూలం. కార్యసిద్ధి కనిపిస్తుంది. అమ్మవారి దీవెనలతో తలచిన పనుల్లో విజయం సిద్ధిస్తుంది. ధనలాభాలు కనిపిస్తున్నాయి. ఒక వార్త మీకు ఉల్లాసాన్నిస్తుంది. అనవసర వాగ్వివాదాలు మంచిది కాదు. ఖర్చుల్లో అదుపు అవసరం. విలాసాల వస్తువులపై ధనాన్ని వృధా చేయవద్దు. నూతన అభివృద్ధి పనులు చేపట్టడానికి అనుకూలమైన రోజు. అమ్మవారి ఆరాధన మీకు గొప్ప శుభాలనిస్తుంది. అనుకూలమైన రంగు గులాబీ రంగు, అనుకూలమైన సంఖ్య మూడు. కుంభరాశి ఈ రోజు మీకు గ్రహబలం అద్భుతంగా ఉంది. గత కొద్ది రోజులుగా ఇబ్బంది పెట్టిన ఒక విషయం నుండి బయటపడతారు. ఆర్థికం పురోభివృద్ధికి దోహదం చేసి ఒక నిర్ణయాన్ని తీసుకుంటారు. ఉద్యోగ ప్రాంతాల్లో ఇబ్బందులు పడుతున్న వారికి ఒక నూతన పరిచయం వల్ల ఒక అద్భుతమైన అవకాశం తలుపు తట్టే అవకాశం ఉంది. మీ మనోధైర్యం మిమ్మల్ని విజయాల బాట పట్టిస్తుంది. వ్యాపారులకు శుభకాలం. ఈ రోజు మీరు అమ్మవారికి అర్చన చేయించి పనులు ప్రారంభించండి. గొప్ప విజయాలకు ఒక దారి కనిస్తుంది. శని బాధలు తగ్గుతాయి. అనుకూలమైన రంగు ఎరుపు, అనుకూలమైన సంఖ్య రెండు. ఈ రోజు గ్రహబలం అనుకూలంగానే ఉంది. చేపట్టిన పనుల్లో అనుకోని అప్రయత్న విజయాలు సిద్ధిస్తాయి. కుటుంబంలో ఉల్లాసకర వాతావరణం ఉంటుంది. బంధుమిత్రుల రాక వల్ల మానసిక ఆనందాన్ని అనుభవిస్తారు. ఒక ఆస్తి విషయంలో శుభవార్త వినిపించే అవకాశం ఉంది. ఉద్యోగులకు అనుకూలమైన రోజు. పై అధికారులతో సత్సంబంధాలు పెరుగుతాయి. విందు విందు వినోదాల్లో పాల్గొంటారు. ఈ రోజు మీరు విజయ ముహూర్తంలో తీసుకునే నిర్ణయాలు అమ్మవారి దయ వల్ల విజయవంతమవుతాయి. అనుకూలమైన రంగు పసుపు, అనుకూలమైన సంఖ్య ఐదు.